ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Pawan కళ్యాణ్ గారి యాక్టివిటీ తగ్గిందా? ఎందుకంటే ఒక రకంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనాలందరికీ Pawan కళ్యాణ్ బాగా అలవాటైపోయారు. రోజు ఎక్కడో ఏదో విషయంలో మాట్లాడడం, Pawan కళ్యాణ్ ఏ డిసిషన్ తీసుకుంటున్నారు, Pawan ఏం చేస్తున్నారు అనేది ఒక ఆసక్తి రేకెత్తించారు. సడన్గా ఆయన కనపడిపోయేసరికి, సైలెంట్గా ఉండేసరికి ఆటోమేటిక్గా చర్చ అయితే మొదలైద్ది. Pawan ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది సోషల్ మీడియాలో ఏదైనా షూటింగ్స్కి వెళ్ళారా, లేదంటే ఢిల్లీ పెద్దలతో మాట్లాడుతున్నారా, ఏం జరిగి, లేదంటే అలిగారా, ఇలాగ రకరకాల చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే టాలీవుడ్లో నిజంగా ఆయన షూటింగ్లకి హాజరై ఉంటే ఆ సినిమా పేజీల్లోనో టాలీవుడ్లోనో లేదంటే ఎక్కడో చోట ఏదో వార్త అయితే వస్తుంది, Pawan కళ్యాణ్ గారు ఈ షూటింగ్లో పాల్గొంటున్నారు, త్వరలో ఈ సినిమా రా, హరిహర వీరమల్లు ఏదో ఆ షెడ్యూల్లో బిజీగా ఉన్నారు ఇలాగా. అలాగే ఇప్పుడు రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి పదవుల విషయంలో కూడా పెద్ద ఎత్తున రగడ చూసుకుంటూ చోటు చేసుకుంటుంటే Janasena తరపున ఒక్కరంటే ఒక్కరు కూడా పదవులు తెచ్చుకోలేకపోతున్న పరిస్థితి. కూటమి పార్టీల తరపున టీడీపీ అంతా చూసుకుంది, పదవులు దాదాపుగా అన్ని టీడీపీకే దక్కాయి. ఈ పరిణామాలతో అసలు Janasena లో ఏం జరుగుతుంది అనేది చర్చ సహజంగా జరుగుతూ ఉంటుంది. స్థానిక సంస్థల్లో పోటీకి తమ వారిని నిలబెట్టాలి అనేది తిరుపతిలో ప్రయత్నం చేశారు, కానీ అధిష్టానం నుంచి ఎలాంటి సంకేతాలు రాలేదు. దీంతో నాయకులు సైలెంట్ అయిపోయారు. మరోవైపు నామినేటెడ్ పదవులు పొందిన వారి విషయంలో అధికారులు తీసుకున్న నిర్ణయం పైన Janasena నాయకులు ఆగ్రహంతో ఉన్నారు. ఇటీవల పలు నామినేటెడ్ పదవులు పంచుకున్న విషయం తెలిసిందే. దీంట్లో Janasena కు కొన్ని మాత్రమే దక్కాయి. అయితే ఆ తర్వాత ఈ పదవులను ఏ బీలుగా వర్గీకరించి వేతనాలు వాళ్ళకు కూడా వేతనాలు అయితే ఇచ్చారు. అంటే ఇదంతా ఒకటి ఒక విషయం ఏంటి అంటే నామినేటెడ్ పదవుల విషయంలో సంతృప్తిగానే ఉన్న Pawan కళ్యాణ్ గారు సంతృప్తిగానే ఉన్న కింది స్థాయి నాయకులు అయితే సంతృప్తిగా లేరు మెయిన్. అలాగే టీడీపీ Janasena ఒక రకంగా పొత్తులో భాగంగా మిత్రపక్షాలుగా ఉన్న గ్రౌండ్ లెవెల్లో నాయకులు కలవలేకపోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి పరిణామాలే ఇప్పుడు భవిష్యత్తులో ఏం జరుగుతాయి అనేది ఒక అతిపెద్ద చర్చ. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ గారు ప్రస్తుతం సైలెంట్గా ఉండడం, ఆయన షూటింగ్స్లో బిజీగా ఉన్నారా సినిమాల్లో, లేదంటే అలకబూనారా ఏంటి అనేది అయితే మాత్రం క్లారిటీ రావట్లేదు. Janasena అఫీషియల్గా ఏమన్నా చెప్తుందేమో చూడాలి.